ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో మేము 1:30కి ఫ్లైట్ ఎక్కితే ఇక్కడికి వచ్చేసరికి 2:30 అయింది. 1 అవర్ లో వచ్చేసాం అనమాట. ఇక్కడ నుంచి మమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్ళడానికి మా యూనిట్ నుంచి ఒక జిప్సీ వచ్చింది. దాని మీద ఎక్కి ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇప్పటి వరకు ఆడుతూ పాడుతూ ఉన్న మోక్ష ఒక్కసారి జిప్సీ ఎక్కేసరికి సైలెంట్ అయిపోయింది. దానికి తెలిసిపోయింది ఒక్కసారి గేట్ లోపలికి వెళ్తే మళ్ళీ బయటకు రావడానికి చాలా టైం పడుతుందని. ఫస్ట్ ఇంటికి వచ్చి రాగానే మోక్ష సైకిల్ ని చూసాను. మోక్ష సైకిల్ ఆ రోజు మేము బయట పెట్టేసి వెళ్ళిపోయామన్నమాట మర్చిపోయి. ఇంకా అదే మేము చేసిన పెద్ద తప్పు. ఇంకా రిటర్న్ వచ్చి చూసేసరికి మోక్ష సైకిల్ ని చూడండి ఎలా చేసేసారు. పెడల్స్ లేవు, సీట్ లేదు, సీట్ పైన ఉన్న కవర్ లేదు. ఇంక ఈ రాడ్ అయితే అటు ఇటు ఊపేసి సైకిల్ ని ఎన్ని విధాలుగా ముక్కలు చేయగలరో అన్ని విధాలుగా ముక్కలు చేసి పడేశారు. ఇంకా మనం ఎవరినైనా అడుగుతాం చెప్పండి. అందుకే మనం సెలవుకి వెళ్లే ముందే మన వస్తువులన్నీ ఇంట్లో పెట్టుకుని చక్కగా తాళం వేసుకుని వెళ్ళాలి. ఇలా బయట వదిలేసామా మనం వచ్చేసరికి దాన్ని ఉంచుతారో ఉంచరో కూడా తెలియదు ఇక్కడ ఉన్న మనుషులు. ఇంక ఇంటి లోపలికి వచ్చి చూసేసరికి చెత్త చెత్త ఇల్లు అంతా ఎందుకు ఇంత చెత్త వచ్చిందో నాకే అర్థం కాలేదు. అంత చెత్త అయిపోయింది ఇల్లు మొత్తం. ఇంక వచ్చి రాగానే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుని బెడ్రూమ్ ని సెట్ చేసుకునేసరికి సరిపోయింది. ఇంక నైట్ కి అయితే వంట చేసుకోలేదు. మా ఫ్రెండ్ వాళ్ళు మాకు ఫుడ్ పంపించారు. ఆ ఫుడ్ తినేసి కొంచెం పాలు మరగబెట్టుకుని అవి తాగేసి పడుకుని పోయాము.